ys jagan. Andhra Pradesh assembly ఎన్నికల్లో ఘోర పరాజయం చవిచూసిన ys jagan ఇప్పుడు సరికొత్త తలనొప్పి మొదలైంది. దానికి కారణం ప్రభుత్వ కార్యాలయ ఫర్నిచర్ జగన్ ఇంట్లో ఉండటం. మాజీ సీఎం ys jagan Reddy ప్రభుత్వ ఫర్నిచర్ను అక్రమంగా తన ఇంట్లో ఉపయోగించుకుంటున్నారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. సీఎంగా ఉన్నప్పుడు జగన్ ఎక్కువగా తన క్యాంప్ ఆఫీస్ నుంచి పరిపాలన చేసేవారు. సెక్రటేరియట్కు కేవలం మంత్రివర్గ సమావేశాలు ఉన్నప్పుడు మాత్రమే వచ్చేవారు. తాడేపల్లిలోని తన ఇంటి పక్కనే మరో భవనం నిర్మించారు. దాన్నే క్యాంప్ ఆఫీసుగా చెప్తారు. సీఎం అయిన తరువాత ప్రభుత్వ పరంగా జీవోలు విడుదల చేసి ఆ ఇంటికి అదనపు సౌకర్యాలు, ఫర్నిచర్ కల్పించారు. అంతా ప్రజాధనంతోనే కల్పించారు. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత సీఎంగా రాజీనామా చేశారు. ఇప్పుడు తాడేపల్లిలో వైసీపీ పార్టీ కార్యాలయాన్ని ఖాళీ చేశారు. క్యాంప్ ఆఫీస్గా నియమించబడిన భవనాన్ని పార్టీ కార్యాలయంగా ప్రకటించారు. ఆ పార్టీ కార్యాలయంలోనే జగన్ తన పార్టీ సమీక్షలను నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఎంపీలతో నిర్వహించిన పార్లమెంటరీ పార్టీ భేటీ సమావేశం వైరల్ అయింది. దీనికి కారణం ఎప్పుడూ అధికారిక సమీక్షలు, రివ్యూలు, బట్టలను నొక్కి కార్యక్రమాలు నిర్వహించే ఛాంబర్లోనే ఆయన సమావేశం పెట్టారు. ఇప్పటి వరకు అది సెక్రటరియట్ అనుకున్నాం, కానీ జగన్ ఇల్లా అని ఆశ్చర్యపోతున్నారు టీడీపీ కార్యకర్తలు. జగన్కు చెందిన ప్రైవేట్ ఆస్తికి ఆయన సీఎం అయిన మొదటి ఐదు నెలల్లోనే పదిహేను కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు రిలీజ్ చేసుకున్నారని జీవోలతో సహా కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. వీటిని జగన్ వద్ద నుంచి రికవరీ చేయాలని కోరుతున్నారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తరువాత జగన్ ఇల్లు, క్యాంప్ ఆఫీస్ పూర్తిగా మారిపోయింది. ప్రభుత్వ భవనం అయితే ఆయన పదవి నుంచి దిగిపోయాక ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. కానీ అది ప్రైవేట్ భవనం. గతంలో చంద్రబాబు తన ఇంటి పక్కన ప్రజావేదిక నిర్మించారు. సీఎంగా దిగిపోయాక దాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. కానీ అక్రమ కట్టడం అని జగన్ కూల్ చేయించారు. ఇప్పుడు జగన్ ఇంటిని అలా స్వాధీనం చేసుకునే అవకాశం లేదు. అది ప్రైవేట్ ఆస్తి. అయితే ఆ ఇంటికి ప్రభుత్వం తరపు చేసిన ఖర్చును రికవరీ చేయొచ్చని టీడీపీ నేతలు అంటున్నారు. గతంలో టీడీపీ నేత కోడెల శివప్రసాదరావు రెండు లక్షల రూపాయల విలువైన ఫర్నిచర్ ఆధీనంలో ఉంచుకున్నారని ఆయనపై ఆరోపణలు చేశారు. ఇప్పుడు జగన్ చేస్తుందేంటి అని టీడీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. ఈ వివాదంపై స్పందించిన వైసీపీ స్ట్రాంగ్ రిప్లై ఇస్తోంది. వైసీపీ జగన్ క్యాంపు కార్యాలయంలో ఫర్నిచర్పై తెలుగుదేశం పార్టీ నీతిమాలిన రాజకీయాలు చేస్తుందంటూ వైసీపీ మండిపడుతోంది. ప్రభుత్వం నుంచి పొందిన ఫర్నిచర్కు డబ్బు చెల్లించేందుకు జగన్ సిద్ధమయ్యారు. ఈ వస్తువులకు ఖరీదు కట్టాలని వైసీపీ కార్యాలయ సిబ్బంది తొమ్మిది నుంచి పది రోజుల క్రితమే అధికారులకు సూచించారు. ప్రస్తుతం ఆ ఫైలు అధికారిక ప్రక్రియలో ఉంది. ఇదిలా ఉండగా టీడీపీ మంత్రులు దుష్ప్రచారం చేయడం సిగ్గుచేటు అంటూ ట్వీట్ చేస్తున్నారు. ఈ ట్వీట్తో జగన్ ఇంట్లో ఉన్నది సచివాలయ ఫర్నిచరే అనేది వార్త చెప్పుకుంటున్నారు. ఇన్ని రోజులు ఇంట్లో ఫర్నిచర్ ఉపయోగించి ఇప్పుడు కూడా టీడీపీ ఆరోపించిన తర్వాతే రెస్పాన్స్ అయింది తప్ప ఫర్నిచర్ని మింగేసేవారు అని కామెంట్లు చేస్తున్నారు తెలుగు తమ్ముళ్ళు.